This is Dr Krupajyothi, Krupajyothi Hospitals, Khammam నుండి. Good morning for everybody. నీకు అప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు
మీకు తెలుసు కదా మేడం.
చెప్పు, నీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు భయం భయం, చచ్చిపోవాలని అనిపిస్తుంది. అసలు నిద్ర మొత్తం జుమ్ అనిపిస్తున్నాయి, బాధగుంది, చచ్చిపోవాలంటున్నా అనుకుంటున్నా మేడం.
ఇంకా ఏమనిపిస్తుంది?
అదే అనిపిస్తుంది మేడం, భయం భయం, నిద్రలో ఉలికి పడడం, చచ్చిపోవాలని బాధ ఒకటే ఉలికి వస్తుంది మేడం, ఎమ్మటిస్తుంది బాధ. టెన్షన్ టెన్షన్ లోనే వచ్చేస్తుంది, అట్లాగే వచ్చేస్తుంది మేడం బాధ. నేను చచ్చిపోతానేమో ఎవరికి చూడకుండా అని బాధ వేస్తుంది మళ్ళీ.
మీ వారు, మీ పిల్లల్ని
వాళ్ళందరినీ విడిచిపెట్టిపోతానేమో అని బాధగా ఉంది మేడం నాకు.
చచ్చిపోవాలనిపించట్లా, చచ్చిపోతానేమోనని భయం. ఇంకా రోజు పనులు చేయగలుగుతున్నావా?
చేస్తున్న. యూత్ వచ్చిన కాడి నుంచి గుబులు గుబులు సడన్ గా వచ్చేసింది మేడం మైండ్ లో. సడన్ గా వచ్చి మనిషికి తలకిందులు చేసింది. అసలు ఏం ఏం పని చేయబుద్ధి కావట్లే. అదే ఆలోచనలో ఉంటున్నా, అదే ధ్యాసలో ఉంటున్నా, అదే అదే ఉంటున్నా, అట్లాగే ఉంటున్నా, చచ్చిపోతానేమో అని అట్లాగే ఉంటుపోతున్నా. ఎవరన్నా గద్దిస్తే కూడా భయం భయం వేస్తుంది.
మందులు సరిగా వాడుతున్నావా? అంటే నేను ఇక్కడ మన దీనివల్ల మనం తెలుసుకునేది ఏంటంటే, మందులు కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి. అంటే మానసిక వ్యాధులు అనేది కొంచెం దీర్ఘకాలికంగా మనకు వస్తుంటాయి. దానికి ప్రొలాంగ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే మనకి లక్షణాలు ఏవి లేకపోయినా మందులు వాడాలి. ఎందుకు మేడం, నాకు బాగున్నాను కదా, నేను ఎందుకు వాడాలి అని ప్రశ్న వేస్తారు. కానీ మనం వాడాలి. ఎందుకు వాడాలంటే మరలా రాకుండా ఉండడానికి. అంటే ఇప్పుడు మనము మరలా సిమ్టమ్స్ అనేది రీగెయిన్ అవ్వకుండా దానిని మనం ప్రివెన్టివ్ మెజర్స్ అంటారు అనమాట. దానిని రాకుండా చేయడానికి మందుల్ని మనం వాడతాం. అంటే ఆ మందులు వాడడం వలన వాళ్ళకి ఏంటంటే మిగిలిన రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇలాంటి సిమ్టమ్స్ మళ్ళీ గెయిన్ అవ్వవు అనమాట. ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ జీవించగలుగుతారు. కానీ పేషెంట్ ఏమనుకుంటారు, నేను ఏ డిసీజ్ లేదు కదా, ఇప్పుడు బాగున్నాను కదా అని ఆపేస్తారు అనమాట.